Hi viewers, welcome to Mega9TV. నేను మానస. గేమ్ చేంజర్ మూవీతో ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన గ్లోబల్ స్టార్ ఇప్పుడు బుచ్చిబాబుతో భారీ పాన్ ఇండియా మూవీ చేస్తున్నాడు. ఈ సినిమా కథపై బుచ్చిబాబు గత కొన్ని సంవత్సరాలుగా వర్క్ చేస్తూనే ఉన్నాడు. ఆ మధ్య పూజా కార్యక్రమాలతో ఈ సినిమాను ప్రారంభించారు. ఆ తర్వాత ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ చేశారనే వార్త తప్పితే ఇంతకు మించి ఎలాంటి అప్డేట్ బయటికి రాలేదు. అయితే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ క్రేజీ మూవీలో బాలీవుడ్ స్టార్ నటిస్తున్నాడని ఓ వార్త అటు బాలీవుడ్లో ఇటు టాలీవుడ్లో వినిపిస్తోంది. ఇంతకీ గ్లోబల్ స్టార్ మూవీలో నటించే ఆ బాలీవుడ్ స్టార్ ఎవరు? గేమ్ చేంజర్ మూవీ సంక్రాంతికి థియేటర్స్లోకి రావటం, ఆశించిన స్థాయిలో మెప్పించలేకపోవటం తెలిసిందే. అందుకే ఈసారి ఫ్యాన్స్ మెచ్చేలా, ఇండియన్ బాక్సాఫీస్ షేక్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నాడట గ్లోబల్ స్టార్. బుచ్చిబాబు రాసిన ఈ కథ విలేజ్ బ్యాక్డ్రాప్ లో సాగే స్పోర్ట్స్ డ్రామా. ఇందులో కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్నారు. త్వరలో చరణ్, శివరాజ్ కుమారులపై కీలక సన్నివేశాలను చిత్రీకరించనున్నారు. అయితే బాలీవుడ్ జనాలకు మరింతగా రీచ్ అయ్యేందుకు ranbirkapoor తో గెస్ట్ రోల్ చేయించాలనేది ప్లాన్ అనే టాక్ వినిపిస్తోంది. ranbirkapoor బ్రహ్మాస్త్రం, యానిమల్ చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఇక బాలీవుడ్లో రణబీర్ క్రేజ్ గురించి తెలిసిందే. అందుకనే రణబీర్తో గెస్ట్ రోల్ చేయించాలని అనుకుంటున్నారట. ఈ భారీ పాన్ ఇండియా మూవీకి టైటిల్ పెద్ది అని ప్రచారంలో ఉంది. ఉత్తరాంధ్ర బ్యాక్డ్రాప్ లో జరిగే ఈ మూవీలో చరణ్ క్యారెక్టర్ ఇంతవరకు ఎప్పుడూ చేయని విధంగా ఉంటుందట. అలాగే చరణ్, జాహ్నవీల లవ్ స్టోరీ కూడా కొత్తగా ఉంటుందట. ఏఆర్ రెహమాన్ ఆల్రెడీ 3 పాటలను రికార్డ్ చేశారు. మిగిలిన పాటలను కూడా త్వరలో రికార్డ్ చేయనున్నారని సమాచారం. ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ సమర్పణలో రూపొందే ఈ సినిమాని దసరాకి రిలీజ్ చేయాలని అనుకుంటున్నారట. సో ప్రచారంలో ఉన్నట్టుగా ranbirkapoor గెస్ట్ రోల్లో చేస్తే, చరణ్ రణబీర్ కాంబోలో సీన్స్ ఉంటే ఇంకా ఇండియన్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయటం ఖాయం.